నా పేరు doctor Sai Sudhakar, Chief Interventional Cardiologist, Gleneagles Hospitals, Lakdikapul and L B Nagar అండి. సో మనం మొదటిసారిగా మైట్రల్ క్లిప్ అనే ప్రొసీజర్ చేయడం జరిగింది. ఇది యూజువల్గా హార్ట్ ఫెయిలియర్, గుండె వీక్గా ఉండే పేషెంట్స్లో హార్ట్ ఫెయిలియర్లో సివియర్ మైట్రల్ రీగర్జిటేషన్ అంటే బ్లడ్ ఫ్లో ఒక చేంబర్ నుంచి ఇంకో చేంబర్ బ్యాక్ తిరిగి రావడం ఉండే పేషెంట్స్ని సివియర్ మైట్రల్ రీగర్జిటేషన్ ఉండే పేషెంట్కి చేయడం జరిగింది. యూజువల్గా డెబ్బై ఏళ్ళ వయసు ఉన్న మన పేషెంట్, ఆయన డైలీ యాక్టివిటీస్ కూడా చేయడానికి చాలా కష్టపడుతూ ఉండే, నడవడానికి కష్టంగా ఉంది, నడిస్తే ఆయాసం, బాత్రూమ్కి వెళ్ళంగానే ఆయాసం అని సఫర్ అవుతూ ఉన్నారు. సో యూజువల్గా ఇలాంటి పేషెంట్స్కి heart failure, severe mitral regurgitation ఉండే పేషెంట్స్కి మనం యూజువల్గా ఫస్ట్ ఆప్షన్ ఇచ్చేది మెడికల్ మెడికల్ మేనేజ్మెంట్, మందులతో స్టెబిలైజ్ చేసి మైట్రల్ వాల్ రిపేర్ కానీ మైట్రల్ వాల్ రీప్లేస్మెంట్ అటువంటి ఓపెన్ హార్ట్ సర్జరీ అనే ప్రొసీజరే చేయడం జరిగేది ఇన్నాళ్ళు. కానీ పేషెంట్కి వయసు వయసు వల్లనో, వేరే జబ్బులు ఉండడం వల్లనో, చాలా వీక్గా ఉండడం వల్లనో, బాడీ సహకరించకపోవడం వల్లనో, వేరే కారణాల వల్ల పేషెంట్ కొన్నిసార్లు ఫిట్ ఉండడు. ఎనీ మైట్రల్ ప్రొసీజర్ అంటే పెద్ద ఆపరేషన్కి ఫిట్ ఫిట్గా ఉండకపోవచ్చు. అట్లాంటి పేషెంట్స్కు మైట్రల్ క్లిప్ అనేది ఆదుకు ఆధునికంగా మొదటిసారి రావడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో మనం మొదటిసారిగా ఈ ప్రొసీజర్ ఇక్కడ చేయడం జరిగింది. దీన్ని మనం రెగ్యులర్గా మీరు చూసే యాంజియోగ్రాము, యాంజియోప్లాస్టియో, స్టెంటింగ్ ప్రొసీజర్ ద్వారా, అంటే చిన్న చిన్న ఇన్సిషన్, కాళ్ళ మధ్యలో ఒక చిన్న ఇన్సిషన్ ఇచ్చేసి ఆ క్లిప్ని గుండెల దాకా పంపించి ఆ రెండు వాల్స్ మధ్య ఉండే గ్యాప్ని వల్ల ఏ దేనివల్ల అయితే మైట్రల్ వాల్ వల్ల లీకేజ్ ఉన్నదో ఆ రెండింటిని క్లిప్ ద్వారా దాన్ని క్లిప్ చేసి లీకేజ్ ఆపడం జరిగింది. దీనివల్ల ఆ లీకేజ్ ఆగడం వల్ల ఇమీడియట్గా హార్ట్ ఫెయిలియర్ సిమ్టమ్స్ అనేది తగ్గి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది పెరుగుతుంది. ఈ ఈ ప్రొసీజర్ వల్ల మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే దీనివల్ల రిస్క్ అనేది, అంటే కటింగ్ కానీ స్టిచ్ కానీ ఏది లేకుండా పేషెంట్ ఒక రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. వయసు, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగరు వల్ల ఇన్ఫెక్షను, ఈ ఛాన్సెస్, ఈ ఈ కాంప్లికేషన్స్ అన్నీ అవన్నీ మనం అవాయిడ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఇప్పుడు ప్రొసీజర్ చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఈ క్లిప్ అనేది మనం మన దేశంలో దేశంలోనే తయారు చేయబడ చేయిస్తున్న క్లిప్పు, వేరే దేశాల్లో కూడా ఈ క్లిప్కి యూజ్ చేయడం జరుగుతుంది. ప్రొసీజర్ రిస్క్ కూడా చాలా తక్కువ అండ్ అవుట్ అవుట్కమ్ కూడా చాలా బాగా బాగా వచ్చింది. దీనివల్ల చాలామంది పేషెంట్స్ ఎవరైతే హార్ట్ ఫెయిలియర్లో సఫర్ అవుతున్నారో మైట్రల్ రీగర్జిటేషన్లను వాల్ రీప్లేస్మెంట్ సర్జరీ అవసరం లేకుండా డెఫినెట్గా సెవెంటీ ఇయర్స్, అరవై ఐదు ఏళ్ళు ఏజ్ ఉన్న పేషెంట్స్ ఈ క్లిప్ ట్రీట్మెంట్కి సరైన ఇండికేషన్స్లో వీళ్ళు క్లిప్ వాడడం చేయొచ్చు.
ఆపరేషన్ తర్వాత ఇప్పుడు రెస్ట్ అనేది పేషెంట్కి ఎన్ని డేస్ అవసరం అంటారు?
అమ్మ, పేషెంట్ రెస్ట్ అనేది పేషెంట్ ఎన్వైహెచ్ఏ క్లాస్ అంటే త్రీ అంటే పేషెంట్ కాస్త దూరం కూడా నడిచినా కానీ ఆయాసం వస్తుంది, కూర్చున్నా కూడా ఆయాసం వస్తుంది. సో అలాంటి పేషెంటు ప్రొసీజర్ అయిన వెంటనే టూ డేస్ త్రీ డేస్ తర్వాత లేచి నడవగలుగుతున్నారు. రెస్ట్కి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అప్పుడే ఇంప్రూవ్ అయిపోయింది. ఆయన థర్డ్ డే ఫోర్త్ డే లేచి ఆయన టాయిలెట్కి వెళ్తున్నారు, ఆయన పని చేసుకుంటున్నారు, ఆయాసం అనేది తగ్గిపోయింది. లైఫ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది చాలా ఇమీడియట్గా ఇంప్రూవ్ అయిపోతుంది.
ఓకే, డైట్ అనేది ఏమైనా ఈ సర్జరీ?
ఇది యూజువల్గా స్ట్రక్చరల్ హార్ట్ డిజీజ్. ఇంతకుముందు నేను చెప్పిన కొరనరీ హార్ట్ డిజీజ్ అంటే ఆ, మన రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడేదాన్ని కొరనరీ ఆర్టరీ డిజీజ్ అంటారు. దాంట్లోనే మనకి stent, bypass surgery, open heart surgery ఇవన్నీ అవసరం పడతాయి. అవన్నీ లైఫ్ స్టైల్ డిజీజెస్. దానికి మనకి డైట్ కానీ, షుగర్ కంట్రోల్ కానీ, బీపీ కానీ, స్మోకింగ్ కానీ, ఇవన్నిటికీ మనకి కొరనరీ ఆర్టరీ డిజీజ్. ఇది స్ట్రక్చరల్ హార్ట్ డిజీజ్ అంటే వాల్వ్కి సంబంధించింది. అంటే ఈ వాల్వ్ వయసు పెరుగుతున్న కొద్దీ అరుగుదల, అంటే వయసు పెరిగినప్పుడు వై వా వాల్వ్ డీజనరేట్ అవుతుంది. లేకపోతే ఒక హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, స్ట్రోక్ తర్వాత ఆ కాంప్లికేషన్ వల్ల హార్ట్లో వాల్వ్ లీక్ అవుతుంది. ఈ వాల్వ్ లీకేజ్ని మనం క్లిప్ ద్వారా క్లోజ్ చేస్తున్నాం. దీనికి డైట్కి పెద్ద ఏం సంబంధం లేదు. మందులు కొంచెం రెగ్యులర్గా వాడితే బాగానే ఉంటుంది.
ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు సర్జరీ అంటేనే ఇప్పుడు ఫైనాన్షియల్గా అనుమానం వస్తుంది, ఎంత అవుతుంది ఏమని. సో దీని గురించి ఏం చెప్తారు? ఈ సర్జరీకి అంటే మినిమం ఎంత అవ్వచ్చు అనుకుంటున్నారు?
ఈ కాలంలో ఇంతకు ముందు కాకుండా ఎట్- ఈ మనం ఈ మధ్య ఈ మధ్యలో కాస్ట్ కోవిడ్ తర్వాత కనుక మనం చూసుకుంటుంటే చాలామంది హెల్త్ పట్ల చాలా అవగాహన పెరిగింది. చాలామంది ఇన్సూరెన్స్ తీసుకుంటూ ఉన్నారు. మోస్ట్ ఆఫ్ the time ఇన్సూరెన్స్లో మ్యాక్సిమం కవర్ అవుతుంది. కాకపోయినా కానీ ఇది మన డెవలపింగ్ కంట్రీలో ఇంతకుముందు ఎ- మొత్తం మొత్తం ప్రపంచంలో ఒకటే ఒక దేశం దీన్ని క్లిప్ తయారు చేసేది. దానివల్ల దాని కాస్ట్ చాలా forty lakhs, thirty lakhs out reach of common person ఉండేది. ఇప్పుడు కొంచెం ప్రైజింగ్ ఒక ఫ- ఆ ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్కి fifty to forty sixty percent తక్కువ కాస్ట్లోనే ఈ ప్రొసీజర్ చేయవచ్చు.